పెద్దపల్లి జిల్లా మందలి మండలంలోని సుందర్ల బ్యారేజ్ ని రాష్ట్ర నీటిపారుదల పౌరతరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించారు అనంతరం జాతీయ డ్యాం సేఫ్టీ నిపుణులు ఎన్టీఎస్సి సూచనల మేరకు జరుగుతున్న మరమ్మత్తు వరద ముప్పు నివారణ పనులను పర్యవేక్షించారు బ్యారేజ్ పిల్లర్ల రక్షణ కోసం పనులు వేగవంతంగా జరుగుతున్నాయని నిపుణులు తెలియజేశారు ఈ క్రమంలో మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల బ్యారేజీలు కుంగిపోయాయని ఆరోపించారు అలాగే నిపుణుల సూచనల మేరకు బ్యారేజీల పనులు యుద్ధ ప్రాతిపదికన జరపడానికి సూచనలు చేసినట్లు తెలిపారు ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా తమ్మిడి హట్టి ప్రాజెక్టును ప్రభుత్వం పూర్తి చేస్తుందని మంత్రి హామీ ఇచ్చారు డ్యామ్స్ అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేపడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పిన ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి ఇది ఎంత ఎంత నష్టం జరిగింది ఏ విధంగా దానికి రిపేర్ చేయాలన్నా ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది ఏమేమి టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ వాళ్ళు ఒక ఇంటరీమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ ఇంటరీమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలను అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలను సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు అవుట్ చేశారు కొన్ని టెస్ట్లు కూడా వాళ్లే రాసిచ్చారు ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరీమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పనప్ప చెప్పడం జరిగింది